Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
తుఫానుపై సచివాలయంలో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. నెల్లూరు, తిరుపతి, కడప, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. తుఫాను నేపథ్యంలో ఇవాళ రేపు అధికారులు మరింత అలర్ట్ ఉండాలని హోంమంత్రి సూచించారు. క్షేత్రస్థాయిలో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని, ప్రాణనష్టం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. సహాయం కోసం కంట్రోల్ రూమ్ కు వచ్చే కాల్స్ కు వెంటనే స్పందించాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రమాదాలు జరిగే అవకాశాలున్న ప్రాంతాల్లో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులను నియమించాలని దిశానిర్దేశం చేశారు. రైతులు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర లేదని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నారు ఆయన. పంట చేతికి వచ్చే సమయానికి ప్రకృతి విపత్తుల వలన రైతులు నష్టపోయారని, రైతుల్ని ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఆదుకోలేదన్నారు. గతంలో పంటల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం. రైతుల సమస్యలు తీవ్రంగా ఉంటే కేంద్ర ప్రభుత్వంకు లేఖలు రాస్తారా? మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఎందుకు ఏర్పాటు చేయలేదు? క్వింటా రేటు 2300 నుంచి 1500కు పడిపోయింది. ప్రభుత్వం దృష్టి విశాఖ భూముల మీద ఉంది తప్ప రైతాంగ సమస్యలపై ఏమాత్రం లేదన్నారు.
పంట వేసే ముందు దానికి కావాల్సిన ఎరువులు వచ్చి యూరియా కోసం ఎంత కొట్లాడైందో, ఎంత వాళ్ళు ఇబ్బంది పడ్డారో, ఎంత ధైర్యంగా వాళ్ళు వచ్చి మరి బ్లాక్ మార్కెట్లో కొనుక్కొని వాళ్ళు పంట పండించారో మనం చూసాం. ఆ పంట వచ్చి చేతికొచ్చిన తర్వాత ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చి అధిక వర్షాలు అవి రావడంతో కొంతవరకు నష్టపోతే ప్రభుత్వం వాళ్ళు ఆదుకోవాలి, వాళ్ళు ఆదుకుని కనుచూపు మేరలో ఆదుకునే పరిస్థితులు ఎక్కడ కనపడలేదు.
కొన్ని చేతికొచ్చిన పంటని అమ్ముకుందాం అనుకుంటే గత 7-8 సంవత్సరాలుగా ఎప్పుడూ చూడని పరిస్థితి గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా రైతులు చూస్తున్నారు. ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఒక పంట కాదు, రెండు పంట కాదు, ఒక అరటి కాదు, ఒక మొక్కజొన్న కాదు, పొగాకు కాదు, పత్తి కాదు, ఏ పంట అయినా చూస్తున్నారు. ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో అయితే చెరుక్కి ప్రత్యామ్నాయంగా మొక్కజొన్న వేసుకోవడం, మొక్కజొన్న పంట వేసుకోవడం, తద్వారా రైతులు వచ్చి రైతు వారి తాలూకా ఆర్థిక పరిపుష్టిని చేకూర్చుకుంటున్నారు. కొంతవరకు వారికి వెసులుబాటు కూడా వస్తుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే ఆ పంటకు వచ్చి కొనుగోలుకి ఇబ్బంది వస్తే వెంటనే ప్రభుత్వం వచ్చి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి మార్కెట్ ద్వారా ఏదైతే వారికి మద్దతు ధర ఉందో, గిట్టుబాటు ధర ఉందో 2200, 300 ఆ లెక్కన క్వింటాలు కొని రైతును ఆదుకునేది. కానీ దురదృష్టం ఇప్పటికి ఒక పక్క పత్రికలు గోల పెడుతున్నా, ఒక పక్క రైతులు గోల పెడుతున్నా, ఒక పక్క మాలాంటి వాళ్ళు అధికారులకి విన్నవించుకున్నా.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాలలో దారుణం జరిగింది. ఇంట్లోకి చొరబడి తల్లి కుమార్తెపై గుర్తు తెలియని దుండగులు హత్యాయత్నం చేశారు. కుమారుడు సాంబశివరావు మృతి చెందగా తల్లి కృష్ణకుమారి పరిస్థితి విషమంగా ఉంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. కుటుంబ కలహాల నేపథ్యంలో హత్య జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు.
ఉన్నా.
కాగితం పోయిందిగా.
ప్రణాళికాబద్ధంగా చదివి విద్యార్థులు తమ కలలు సాకారం చేసుకోవాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ఈ మేరకు నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్ వజ్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ ఉన్నత ప్రమాణాలు పాటించే విద్యా సంస్థల్లో లయోలా ఒకటని కొనియాడారు. నమ్మకం, ధైర్యం, వ్యక్తిత్వం అనే మూడు సూత్రాలతో విద్యార్థులు ముందుకు సాగాలన్నారు. ఎమ్మెల్యే రామాంజనేయులు మాట్లాడుతూ విద్యార్థులకు నిస్వార్థంగా సేవలు అందించడం అభినందనీయమన్నారు. పాఠశాల పూర్వ విద్యార్థి AMR India limited chairman Mahesh Kumar Reddy మాట్లాడుతూ విద్యార్థులు ప్రణాళికబద్ధంగా చదివి లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు. కరెస్పాండెంట్ పి ఆందోని మాట్లాడుతూ 1964లో 13 మంది విద్యార్థులతో మొదలైన పాఠశాల నేడు వేల మంది విద్యార్థులకు విద్యను అందిస్తుందన్నారు. ఇందులో భాగంగా లయోలా స్కూల్ సావనీర్ ను కేంద్ర మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యే రామాంజనేయులు తదితరులు ఆవిష్కరించారు. క్రీడలు, చదువులో రాణించిన పలువురు విద్యార్థులను ఘనంగా సత్కరించారు. అదేవిధంగా విద్యార్థులతో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఫాదర్ స్టానిన్లాస్, ప్రిన్సిపల్ సహాయరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్దవారు అయ్యారు. క్యాంపస్ కూడా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లో ఒకప్పుడు ఎమ్మెల్యే ఎంపీల పర్మిషన్లు కావాల్సి వచ్చేది. చాలా ఈ సిటీలో చూస్తే అపార్ట్మెంట్ లో స్కూల్స్ ఉన్నాయి. అలాంటిది ఇంత అద్భుతమైనటువంటి గ్రౌండ్ నుండి ఒక ప్యాషన్ తోటి, ఒక ఆశయాలతోటి టీచ్ చేసే టీచర్లు కూడా చాలా తక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాంటి స్కూల్లో మీకు ఉండటం ఒక మంచి అవకాశం. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇందాక చెప్పినట్టు ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియా కానీ ప్రపంచం అంతా మన వైపు చూసేటువంటి పరిస్థితి. టెక్నాలజీలో కానీ గ్లోబల్ ఇండస్ట్రీస్ ఆకర్షించడంలో కానీ కొన్ని లక్షల ఉద్యోగాలకి ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ మోదీ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ విధంగా ప్రయత్నించి ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు చేసే విధంగా చేస్తా ఉన్నారు. కాబట్టి ఆ ఉద్యోగాలన్నీ కూడా అద్భుతంగా ఉండాలంటే మీ
కార్యక్రమాల మధ్య జరిగేటటువంటి జర్నీ మన పేరును శాశ్వతంగా ఉంచాలి అన్నదే ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క థీమ్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్ లో చెప్పినటువంటి రెండు మాటలు మీరు వినాలి. We are not here just because of our marks, not just because of our degrees, titles. We are here something more than that. What is that something more than that?
To become a good citizen. ఇప్పుడే మన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కాన్సన్ట్రేట్ చేయమని చెప్తున్నా. ఇక్కడ నేను మాట్లాడుతున్న వ్యక్తి ఒక 52 సంవత్సరాల జర్నీలో 52 సంవత్సరాల క్రితం ఇలాంటి ఫంక్షన్ లో అక్కడ నేల మీద కూర్చున్నటువంటి వ్యక్తి ఈరోజు ఐఏఎస్ సాధించి ఇదే జిల్లాలో కలెక్టర్గా చేసి ఇక్కడ ప్రజల చేతే ఒక ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడ్డానంటే you have to learn something more in my journey. అప్పుడే కదా నేను ఇక్కడికి వచ్చినందుకు, నాలుగు మాటలు చెప్తున్నందుకు. ఎందుకంటే I want to tell my own story, why I become this position.
Guntur Budampadu bypass O convention centre నందు గుంటూరు జిల్లా కురుమ మరియు కురుబ సామాజిక జిల్లా నూతన కమిటీ అధ్యక్షులు మర్రి సత్యనారాయణ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి సవిత పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి ఎస్ సవిత మీడియాతో మాట్లాడుతూ టీడీపీతోనే బీసీలకు అన్ని విధాల మేలు జరుగుతుందని స్పష్టం చేశారు. టీడీపీని స్థాపించిన తొలినాళ్లోనే అన్న ఎన్టీఆర్ కురుబలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించారన్నారు. అన్న ఎన్టీఆర్, సీఎం చంద్రబాబు రాజకీయ ప్రోద్బలంతో తన తండ్రి 14 శాఖలకు మంత్రిగా పనిచేశారన్నారు. ఆనాటి నుంచి కురుబలకు టీడీపీ రాజకీయ అండదండలు అందిస్తూ వస్తుందన్నారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. కురుబలు తమ బిడ్డలతో ఉన్నత చదువులు చదివించారన్నారు. గుంటూరు జిల్లా కురుబ సామాజిక నూతన జిల్లా కమిటీ అధ్యక్షుడు మర్రి సత్యనారాయణ, ఇతర సభ్యులను మంత్రి సవిత అభినందించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు MLA Nazeer Ahmed, Kuruba corporation chairman Devendrappa, Kuruba సామాజిక వర్గ ప్రతినిధులు Tatti Arjunarao, Suryanarayana master, corporator Sankuri Srinivasarao, P Lakshmi, B Yadagiri, Danni Ashok Kumar తదితరులు పాల్గొన్నారు.
నండూరు, పేపరు, సంగుపాలెం, కోడూరు, పండివారిపాలెం, లింగాయపాలెం, మూలలింగాయ.
మీ పేరు చెప్పండి, మీ పదవి చెప్పండి. ఈ రోజు నుంచి మా కులదైవం వీరభద్రస్వామి ఆశీస్సులతో కులం యొక్క ఐక్యత కోసం, కుల అభివృద్ధి కోసం, విద్య, ఉద్యోగ, రాజకీయ, వ్యాపార సంఘాల అభివృద్ధితో పాటుపడతానని మా కులదైవం వీరప్ప స్వామి మరియు భక్త కనకదాస్ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు కురుబల ముద్దు బిడ్డ
2024 ఎలక్షన్ లో కర్నూలు జిల్లాలో పోతున్నాం.
ఈ రోజు హై లెవెల్ ఉంది తిరుపతి దేవస్థానం, తిరుపతి వెంకటేశ్వర.
మన కురుబ సవితక్క గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కురుమా జై జై కురుమా జై కురుమా.
ఈరోజు గుంటూరులో కురుబ కురుమ ఆత్మీయ సమావేశం జరిపాం. మరి అదే విధంగా గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా జిల్లా అధ్యక్షులు, జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఘనంగా జరిపాం. మరి కురుబుల ఆత్మీయ సమావేశంలో మరి ఏ విధంగా అయితే గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలను హక్కున చేర్చుకుంది అన్న నందమూరి తారక రామారావు గారు, అదే ఆశయాలు కొనసాగిస్తున్న మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలు అంటే బీసీల పక్షపాత అన్న విషయం కూడా తెలియజేస్తూ అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు మా కురుబ కులస్తులు అందరితోనూ ఆత్మీయ సమావేశం పెట్టాం. దానితో పాటు మా కుల వృత్తి అయిన గొర్రెల పెంపకం ఏ విధంగా మనం ఆధునాతిక మిషన్లు ఏ విధంగా వాడాలి, మరి పెంపకం గురించి కూడా చర్చ జరిగింది. మంచి మీటింగ్ జరగడం చాలా హ్యాపీగా ఉంది. అదే విధంగా మరి మా కురుబులందరూ ముఖ్యమంత్రి గారికిను అదే విధంగా మరి లోకేష్ బాబు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. పర్మనెంట్ రాష్ట్ర కనకదాస్ గారి జయంతి పర్మనెంట్ జీవో ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అదే విధంగా మరి గుడికట్ల పూజారులు గౌరవవేతనం కూడా ఇవ్వాలనే విషయాన్ని కూడా అడిగారు. అది లోకేష్ బాబు గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి పెట్టాం. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి అది కూడా పరిశీలిస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం.
ఈరోజు గుంటూరు జిల్లా కుటుంబ సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడాను దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరు కూడాను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మేడం గారి యొక్క ఇన్స్పిరేషన్ తోటి, మినిస్టర్ సబితమ్మ గారి ఇన్స్పిరేషన్ తోటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. రియల్ గా చాలా హ్యాపీగా ఉంది మేడం గారు రావడం. దాంతో పాటుగా IT commissioner గారు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గారు మాన్య దేవేంద్రప్ప గారు, అదేవిధంగా విమలక్ గారు, అదేవిధంగా చాలా మంది పెద్దలు విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడాను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రియల్లీ చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ రోజు ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ప్లస్ ఈ రోజు మా ప్రమాణ స్వీకారాన్ని పెట్టుకున్న కారణం ఏంటంటే, ముఖ్యంగా కురుమ కులస్తుల యొక్క భవిష్యత్తు గురించి ఒక పునాది పడాలి ఒక ఉద్దేశంతో, ఉనికిని చాటుకోవాలి, ఇక్కడ మా గళాన్ని వినిపించాలి అన్న ఒక ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది భవిష్యత్తులో చాలా భారీ ఎత్తున దీన్ని తీసుకెళ్తాము. అండ్ ఇక్కడ లీగల్ టీమ్స్ కానివ్వండి, ఇప్పుడు ఎడ్యుకేషనల్ టీమ్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్ గా.
కోటిపేట సిపిఎం కార్యాలయంలో ఎస్ఎఫ్ఐ 50వ జిల్లా మహాసభలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి ప్రసన్న కుమార్ తీవ్ర విమర్శలు చేశారు. నూతన విద్యా విధానం పేరుతో పాలకులు ప్రైవేట్ కు బాటలు వేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వ విద్యా సంస్థలను నిర్లక్ష్యం చేస్తూ ప్రైవేట్ సంస్థలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. ప్రైవేట్ విద్యా సంస్థలు పెరిగిపోతే పేద మధ్యతరగతి విద్యార్థులకు ఎంతగానో నష్టం జరుగుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో విద్యారంగ సమస్యలపై మహాసభలో సుదీర్ఘంగా చర్చించి పోరాటాలకు రూపకల్పన చేస్తామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు కిరణ్, భావన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
సంపూర్ణ స్వాతంత్రం కోసం భగత్ సింగ్ పోరాటం స్వాతంత్రం వచ్చింది. ఈ 75 ఏళ్ల కాలంలో భగత్ సింగ్ చదువు అందరికీ సమానమైనటువంటి చదువు ఈ రోజుకి ప్రశ్నగానే తీసుకునేటువంటి అనేక దేశాలు అందరికీ సమానమైనటువంటి విద్యను అందిస్తారు. క్యాపిటలిస్ట్ కంట్రీలోనే 12వ తరగతి వారికి అందరికీ సమానమైనటువంటి మీ అందరి ఫోటోలు ఉన్నాయి. చేతి మీద కరోనాతో అల్లాడుతూ ఉంటే పెద్ద పెద్ద అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో మార్చేటువంటి పద్ధతులు ఈరోజు వ్యవహారం చేస్తా ఉన్నారు. ఈరోజు మనం అసలు ఏం నివేదించిందంటే ఈ దేశంలో ఇప్పటి చదువుకు దూరంగా ఉన్నారు. కానీ మనం 75 లక్షల మంది విద్యార్థులు బడి బయటే ఉన్నారు. ఈరోజు ఆ కళలు ఏవైతే ఉన్నాయో. ప్రసన్న కుమార్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా 50వ మహాసభలు బ్రాడిపేట పిఎల్ రావు భవన్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల గురించి చర్చించి భవిష్యత్తులో విద్యార్థుల సమస్యలు ఏవైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల మీద పెద్ద ఎత్తున ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా కమిటీ పోరాటం ప్రారంభించబోతా. గుంటూరు నగరంలోనే ఒక్క ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కూడా లేదు. ఈ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈరోజు రాజధాని ప్రాంతం పెద్ద మహానగరాల్లో ఇది కూడా మహానగరం అని ఈరోజు ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలుకుతా ఉన్నాయి. అంత పెద్ద మహానగరం అని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఒక్క ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు సిద్ధపడడం లేదు. రాజధాని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వందల ఎకరాలు విట్టు ఎస్ఆర్ఎం లాంటి యూనివర్సిటీలకి ఈరోజు కారు చౌకగా అమ్మేస్తా ఉన్నారు. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో ఒక్క ప్రభుత్వ విద్యా సంస్థని ఏర్పాటు చేసే ఆలోచనలోకి గత వైసీపీ ప్రభుత్వం కానీ, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం కానీ, ఇప్పుడు మళ్ళా వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం కానీ ఆలోచనలు చేయడం లేదు. అట్లాగే ఈ రాష్ట్రంలో 4,400 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నది. మేము గతంలో ఒక వారం రోజుల క్రితం లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వెంటనే ఉన్నాయి, గత ప్రభుత్వం వాటిని మూసేసింది, కొన్ని ఇంకా నడుస్తా ఉన్నాయి. గత ప్రభుత్వం మూసేసినటువంటి ఎయిడెడ్ కాలేజీలన్నింటినీ తిరిగి ప్రారంభించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నది. హాస్టల్ ఈరోజు గుంటూరు నగరంలోనే హాస్టల్లో చాలా అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అది ఎస్ఎఫ్ఐ చెప్పడమే కాదు, స్వయానా హైకోర్టే ఒక కమిటీ వేసి ఈ రాష్ట్రంలో హాస్టల్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, కనీసం 200 మందికి ఒక సరిపడా వాష్రూమ్ కూడా లేనటువంటి హైకోర్టు ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వం హాస్టల్కి కనీసం ఒక్కొక్క హాస్టల్కి కోటి రూపాయలు కేటాయించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉంది. వాటి అభివృద్ధికి నిధులు కేటాయించాలని, అట్లాగే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా రోజుకి 100 రూపాయలు చొప్పున నెలకి 3,000 రూపాయల మెస్ బిల్లు చెల్లించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ రాష్ట్రంలో
గుంటూరు అశోక్ నగర్ లో ఇండియా కా ఫేవరెట్ ప్లే స్కూల్ బచ్పన్ స్కూల్ ను ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్రబాబు నాని చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన ఈ స్కూల్ నందు nursery, LKG to UKG daycare తీసుకుని చదువు ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేట్ సిటీ బస్సు మరియు స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బాబా హాయ్ అండి, హాయ్.
గుంటూరు లాల్పురంలోని జేవీఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తులసి రామచంద్ర ప్రభు పాల్గొని ఆయన చేతుల మీదుగా ఉచిత మెడికల్ క్యాంపును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రామచంద్ర ప్రభు మీడియాతో మాట్లాడుతూ JVM multi speciality hospital chairman doctor Koti Nagaiah ఎన్నో సంవత్సరాలుగా డాక్టర్ వృత్తిలో ఉండి పేదలందరికీ మంచి చికిత్సను అందిస్తూ మంచి పేరును సంపాదించుకున్న డాక్టర్ కోటి నాగయ్య మరియు డాక్టర్ జేవి లక్ష్మి ప్రతి గ్రామంలోని ప్రతి పేదవారందరికీ ఆరోగ్యంగా ఉండాలని చూడటంలో లక్ష్యమని అన్నారు. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్నవారు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అంతేకాకుండా ఈ ఉచిత వైద్య శిబిరంలో కీళ్లవాతం మరియు ఎముకలు అరుగుదలకు సంబంధించిన టెస్ట్ మరియు ఓపీ కేవలం 799 రూపాయలు మాత్రమే కాకుండా డయాబెటిక్ మరియు సంబంధించిన వ్యాధులు టెస్ట్ మరియు ఓపీ కేవలం 399 రూపాయలు మాత్రమే చూడబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో GV multi speciality hospital chairman doctor Koti Nagaiah మరియు doctor JV Lakshmi, doctor B Vasu, doctor Geetha Kalyan, doctor S Manasa, hospital సిబ్బంది, లాల్పురం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
JVM multi speciality hospital గుంటూరులో మణిపురం బ్రిడ్జ్ పక్కన పెట్టారు అబౌట్ అన్ ఇయర్ బ్యాక్. దానికి మెయిన్ చైర్మన్ డాక్టర్ జవ్వాజీ కోటి నాగయ్య గారు. ఆయనకి పెద్ద హాస్పిటల్ ఉంది, చైల్డ్ స్పెషలిస్ట్ కింద తెనాలిలో. ఆయన వైఫ్ గైనకాలజీ. ఇప్పుడు వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు కూడాను డాక్టర్స్. అందువల్ల తెనాలి నుంచి గుంటూరులో జేవిఎం తీసుకొచ్చి పెట్టారు. అక్కడ హాస్పిటల్ పెట్టడమే కాకుండా చాలా రీజనబుల్ రేట్లకి, ఇప్పుడు ఓపీ ఉందనుకోండి జస్ట్ 100 రూపాయలే తీసుకుంటారు. మిగతా చోట్లకి 500 అంటారు. అన్ని దాంట్లోనే టెస్టులు అన్నీ చేసి పంపిస్తుంటారు. అదే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకి అందుబాటులో ఉండాలి, ఆ మంచి తక్కువ రేట్లతో మంచిగా చేయాలి అని చెప్పేసి మన గ్రామాలు ఉన్నాయి కదా, బుడంపాడు, ఏటుకూరు, లాల్పురం, ఇలా చుట్టుపక్కల గ్రామాలు, గుజ్జనగూడ, ఈ గ్రామాలన్నిటికీ కూడాను సర్వీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మిడిల్ క్లాసు, అప్పర్ క్లాస్తో పాటు పేదలు కూడా చాలా మంది ఉన్నారు ఈ గ్రామాల్లో. అందుచేత వాళ్ళకి ఈ వైద్యం అందుబాటులో తీసుకురావాలి, అన్ని రకాల టెస్టులు చేయాలి. అక్కడ చాలా టెస్ట్ చాలా ఖర్చులు అవుతున్నాయి. డాక్టర్ గారిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను సర్వీస్ మోడ్లో తక్కువ దీంట్లో చేయాలి, తక్కువ ఫీజులతో చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం. తెలుగు స్థాపించారనేది జేవిఎం.
నా పేరు డాక్టర్ జవ్వాజి కోటనాగయ్య. నా మిస్సెస్ జేవి లక్ష్మి. నా పిల్లలు ఒకడు ఎండి, ఇంకొకడు ఎంఎస్సి జనరల్ సర్జరీ చేశారు. ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జేవిఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పేరుతోటి స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రభు గారు ఇంకా పెద్దల ఆశీస్సులతోటి ఇది ఓపెన్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే మధ్యతరగతి పేద ప్రజలకి అందుబాటులో ఉండాలన్నటువంటి ఆలోచనతోటి, అన్ని సర్వీసెస్ అందాలన్నటువంటి ఆలోచనతోటి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏ అయితే సర్వీసెస్ ఉన్నాయో అన్నీ తెలియజేయడం కోసం విలేజెస్కి రావడం, ఇక్కడ ఏ అయితే డిసీజెస్ బయటపడకుండా ఉంటాయో వాటిని గమనించడం కోసం ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యాంప్లో సహజంగా ఇక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఇక్కడ చేయడానికి వీలైనటువంటి టెస్టులు ఈసీజీ ఒకటి, బ్లడ్ షుగర్ ఒకటి, బీపీలు ఒకటి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.